హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు మన వీడియో వచ్చేసి రవ్వ కేసరండి. చాలా తక్కువ టైంలో మంచి స్వీట్ రెసిపీ ఏదైనా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ రవ్వ కేసరి అయితే ఖచ్చితంగా ఒకటైతే అని చెప్పొచ్చు. మరి నోట్లో వెన్నలా కరిగిపోయేటటువంటి ఈ రవ్వ కేసరిని ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు నెయ్యి తీసుకొని అందులో సగం వరకు నెయ్యి వేసుకొని ఇందులో మనకు కావలసినటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే మీకు ఇష్టమైనటువంటి డ్రై ఫ్రూట్స్ ఏదైనా సరే వేసి ఫ్రై చేసుకోవచ్చు. వీటిని ఫ్రై చేసేటప్పుడు సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకొని ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు ఉప్మా రవ్వను తీసుకొని ఈ నెయ్యిలో వేసి వేయించుకోవాలి. ఉప్మా రవ్వ వేయించేటప్పుడు సిమ్లో ఉంచుకొని అడుగు మాడకుండా కలుపుకుంటూ ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మరొక స్టవ్ మీద మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పుల వరకు నీళ్లు పోసి మనము నీళ్ళని మరిగించుకోవాలి. రవ్వ కేసరి కొంచెం లూజ్గా కావాలంటే ఎక్స్ట్రా ఇంకా రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకొని మరిగించుకోవచ్చు. ఇప్పుడు ఈ రవ్వ కలర్ కొంచెం చేంజ్ అయ్యి మనకి రవ్వ వేయించుకునేటప్పుడు కూడా మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో మనము ఇందులోకి ఏ కప్పుతో మనము రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు చక్కెరను వేసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్పు వరకు వేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర వేసుకుంటే మనకి స్వీట్ మరీ తక్కువగా ఉండదు, అలానే ఎక్కువగా ఉండి వెగట అనేది కూడా వేయకుండా ఉంటుందన్నమాట. చక్కెర వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఈ చక్కెర కూడా రవ్వలోకి కలిసిపోయేటట్లుగా కలుపుకోవాలి. ఈలోపు నీళ్లు కూడా మరిగిపోయాయి. నీళ్లు రవ్వ మిశ్రమంలోకి వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి, లేదంటే ఒకేసారి ఎక్కువగా పోసేస్తే మనకి ఈ రవ్వ అనేది పైకి చిందుతుంది. కాబట్టి ఈ విధంగా నిదానంగా వేసుకోవాలి. సిమ్లో ఉంచి నీళ్లు మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో ఉండలేమీ లేకుండా వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా చక్కెర వేసిన తర్వాత నీళ్లను వేయడం వలన మనకేంటంటే ఈ రవ్వ కేసరి అనేది మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా ఇలా కొంచెం పలుకుగా ఉండి బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఈ చక్కెర అంతా కలిసిపోయి కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. దీంతోపాటు కొంచెం నీళ్ళల్లో మనము ఫుడ్ కలర్ అనేది కలిపి వేసుకోవాలి.
ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అయితే రవ్వ కేసరి అనగానే మనకి కొంచెం ఇలా కలర్ఫుల్గానే ఉంటుంది కాబట్టి కలర్ వేసుకుంటేనే బాగుంటుంది, లేదంటే ఓన్లీ ఇది మీ ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఈ విధంగా కలర్ వేసాక మొత్తం కలుపుకున్న తర్వాత మిగిలినటువంటి నెయ్యిలో నుంచి రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. తర్వాత మిగిలినటువంటి నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి అనేది ఇంతే వేసుకోవాలని ఏమీ లేదండి, కొంచెం ఎక్కువైనా సరే నెయ్యి వేసుకోవచ్చు. ఇలా వేసాక మనం కలిపేస్తే ఆ నెయ్యి అనేది పూర్తిగా కలిసిపోతుంది. ఇప్పుడు మిగిలినటువంటి మొత్తం నెయ్యిని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం నెయ్యి వేసేసుకున్న తర్వాత దీన్ని మనము ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మనకి ఈ రవ్వ కేసరి అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ కొంచెం కొంచెంగా నెయ్యి కూడా బయటికి వస్తూ ఉంటుంది. ఇలా రవ్వ కేసరి అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ అలాగే నెయ్యిని కూడా కొంచెం కొంచెంగా రిలీజ్ చేస్తున్నప్పుడు ఈ స్టేజ్లో మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని ఇక్కడ కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా త్వరగా కూడా అయిపోతుందండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా చేసేయచ్చు అన్నమాట ఈ రవ్వ కేసరిని. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందన్నమాట. ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ జరిగినా అలాగే పండగలప్పుడు ప్రసాదంగా పెట్టాలన్నా మనకి రవ్వ కేసరి అనేది చాలా బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే చాలా త్వరగా అయిపోతుంది, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే. ఇది వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా స్పూన్తో తీసుకొని మనము చక్కగా సర్వ్ చేసుకోవచ్చు అన్నమాట. మరి నేను చేసినటువంటి ఈ రవ్వ కేసరి స్వీట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.